Telangana municipality ఎన్నికల ఫలితాలు చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నాయని చెప్పాలి. ఈ రోజు ఉదయం 8 గంటల నుంచి కూడా ఈ యొక్క ఫలితాలు వెలువడడం అనేది జరుగుతుంది. సో దీనిలో భాగంగా మనం చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అయితే కనుక ముందంజలో ఉన్నట్లే కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏదైతే మున్సిపాలిటీస్లో ఇటు కార్పొరేషన్లో రిజల్ట్స్లో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కీలకంగా ఉన్న 4 మున్సిపాలిటీస్ని కూడా కైవసం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఏదైతే కీలకంగా ఉన్న 4 మున్సిపాలిటీస్ను చూసుకుంటే కనుక చండూరు మున్సిపాలిటీలో 10 వార్డులు ఉండగా అందులో 7 వార్డులను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మిగతా 3 వార్డులు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడం జరిగింది. అలాగే ఇటు హలియాలో కూడా 12 వార్డులు ఉండగా అందులో 10 వార్డులను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇక మిగతా చిట్యాల, నందికొండలో కూడా 12 వార్డులు ఉండగా ఈ 2 మున్సిపాలిటీస్లో కూడా 11 వార్డులను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని ముందంజలో కనిపిస్తుంది. ఇక ఒక్క వార్డును మాత్రమే ఈ యొక్క మున్సిపాలిటీస్లోని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇక ఆ ప్రాంత కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరున్నారో వీరంతా కూడా ఈ యొక్క మున్సిపాలిటీస్లో గట్టిగా ప్రయత్నించడం వల్ల ముందంజలో అయితే కొనసాగుతుందని చెప్పాలి. ఇక ఆధిపత్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మిగతా మున్సిపాలిటీస్లో కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏ విధంగా అయితే కీలకంగా ఉన్న మున్సిపాలిటీస్ని కైవసం చేసుకుందో మిగతా ప్రాంతాల్లో కూడా అదే విధంగా కైవసం చేసుకునే విధంగా ముందంజలో ఉందని చెప్పాలి. ఇక ఈ వెలువడుతున్న ఫలితాలను చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడుగా కనిపిస్తుంది. ఇటు బీఆర్ఎస్ కూడా అదే విధంగా నడుస్తుంది. ఇటు బీజేపీకి కూడా కొంత మొత్తంలో ఈ యొక్క మున్సిపాలిటీస్ అనేవి కైవసం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది.